Praise Lord, hallelujah. Throne of Grace Ministries సంఘ సభ్యులందరికీ, చూస్తున్నటువంటి ప్రతి విశ్వాసి కూడా ప్రభు నామములో మీ అందరికీ శుభులు తెలియజేసుకుంటూ, దేవుడు అనుగ్రహించినటువంటి వాగ్దానాలను మరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ దేవుడి యొక్క ఫేవరబుల్ ఇయర్లో, లేదంటే దేవుని బిడ్డల పైన పనిచేసేటటువంటి ఆయన యొక్క కటాక్షము నిమిత్తము మనము ప్రార్థిస్తూ ఉన్నాము గనక ఆ యొక్క ఫేవర్ ఎవరి జీవితంలో ఏం జరిగిందనేది మనం ఆల్రెడీ చూసుకున్నాం. అయితే ఈరోజు ఆ యొక్క ఈ యొక్క నెలలు గడుస్తూ ఉంటే మనం ఏమనుకుంటామంటే, మనకు దేవుడు అనుగ్రహించిన వాగ్దానం ఇంకా నెరవేర్చబడలేదనుకుంటాం. లేదంటే కొంతమంది అయితే వారి వాగ్దానాలను మర్చిపోతారు. ఎందుకంటే ఏ సంవత్సరం ఆ వాగ్దానం నెరవేర్చబడలేదు, ఈ సంవత్సరం ఏం నెరవేర్చబడుతుందిలే అనుకుంటాం. కానీ దేవుడు సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, ఇప్పటి వరకు ఎవరైతే మీ వాగ్దానాలు ఇంకా నెరవేర్చబడలేదు అనుకుంటున్నారు, ఇప్పటి వరకు ఎవరైతే నా యొక్క డిజైర్ ఇంకా ఆ విధంగానే ఉంది అని అనుకుంటున్నారు, ఎవరైతే ఇంకా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ యొక్క మరి రెండు వేల ఇరవై ఐదు యొక్క సంవత్సరంలో మరి యొక్క ఫేవర్ పనిచేస్తుందని చెప్పారు, మరి నా జీవితంలో ఇంకా ఫేవర్ పనిచేయట్లేదు అనుకునే వాళ్ళు ఉండొచ్చు. ఎవరెవరైతే ఇప్పటి వరకు ఇంకా దేవుడు నా పైన ఎటువంటి అద్భుతం జరిగించలేదు, లేదంటే దేవుడికి నా పైన కటాక్షం లేదనుకుంటున్న ఎవరైతే ఇంకా నా వాగ్దానాలు ఇప్పటి వరకు నెరవేర్చబడలేదు, ఇక ముందు నెరవేర్చబడతాయని ఎవరైతే నేను నమ్మలేను అని అనుకుంటున్నారో వారందరికీ కూడా దేవుడు చెబుతున్నటువంటి మాట ఒకటే మాట ఏంటంటే, ప్రతి వాగ్దానమును దేవుడు నెరవేర్చబోతా ఉన్నాడు. ఆమేన్. ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాలు నెరవేర్చబడలేదు అంటే చూడండి, వాగ్దానం మనం పొందుకున్న దాని తర్వాత మనము ఏం చేయాలనేది ఈరోజు నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. చూడండి, వాగ్దానం దేవుడు అనుగ్రహిస్తాడు. అయితే ఆయన నమ్మదగిన దేవుడు అండి. ప్రతి ఒక్కరు జ్ఞాపకం ఉంచుకోవాలి, ఆయన నమ్మదగిన దేవుడు. ఎందుకంటే ఆయన చేసిన వాగ్దానమును ఆయన మరచిపోని దేవుడు. సారా జీవితంలో గొప్ప అద్భుతం జరిగించబడింది చూడండి. ఆవిడకు మరి వచ్చే సంవత్సరం ఈ సమయానికి నీకు కుమారుడు కలుగుతాడు అని అబ్రహాముకు సారాకు మరి దేవుడు సెలవిచ్చినప్పుడు ఆ నెక్స్ట్ అధ్యాయంలో ఏమని ఉంటుందంటే చూడండి, ఆవిడికి కుమారుడు కలిగినప్పుడు అక్కడ ఒక చక్కటి వచనం రాయబడి ఉంటుంది. ఏంటంటే, ఆయన దేవుడు ఆయన చేసినటువంటి వాగ్దానమును ఆయన నెరవేర్చెను అని ఉంటుంది. అంటే నీకు చేసినటువంటి ఆయన వాగ్దానముని ఆయన జ్ఞాపకం ఉంచుకున్నాడు. కానీ మీరు గివప్ చేయకూడదు. ఇక్కడ మనం ఏం చేయాలంటే ప్రార్థించాలండి, ఇంకా విశ్వాసం ఉంచాలి, ఇంకా నమ్మిక ఉంచాలి, ఇంకా ఇదిగో వాగ్దానం నెరవేర్చ యాజ్ if ఈరోజు ఇప్పుడు ఇక్కడే నెరవేర్చబడుతుంది అన్నటువంటి ఫెయిత్లో మనం నిలబెట్టబడాల. చూడండి, మన యొక్క పోరాటం అనేది ఆ యొక్క కనబడే వాటితో కాదు మనం పోరాటం జరిగించింది. మన యొక్క ఫైట్ ఏంటంటే ఫైట్ ఆఫ్ ఫెయిత్, విశ్వాసం అనే పోరాటంలో మనం ఉన్నాం. ఆమేన్. గనుక విశ్వాసంను బట్టి వాగ్దానాన్ని పట్టుకొని చూడండి, నువ్వు క్రియ వలన చేయాలనుకుంటే అది కృప కాదండి. ఒకవేళ దేవుడి కృప వలననే నాకు సమస్తము జరుగుతుందని అనుకుంటే అది ఇక క్రియ కాదు. ఆమేన్. ఎంతమందికి అర్థమవుతుందో? నేను చెయ్యాలి, నేను ఏదన్నా చేస్తేనే జరుగుతుంది, దేవుని వాగ్దానాన్ని నమ్ముకుంటే ఏం జరుగుతుందిలే, లేదంటే ఈ విధంగా ప్రార్థన చేస్తూ ఉంటే ఏం చేస్తుందిలే అని అనుకుని ఉండేటటువంటి బిడ్డలు చాలామంది ఉన్నారు. కానీ ఇంకా వాగ్దానాన్ని నమ్మి, ఇదిగో నా పని నేను చేస్తున్నాను, కానీ ఇది నా క్రియ వలన నాకు వచ్చేటటువంటి ఆశీర్వాదం కాదు, కానీ దేవుడు అనుగ్రహించే ఆశీర్వాదము, దేవుడు అనుగ్రహించినటువంటి కృప, ఆయన కృపయే నా జీవితంలో నాకు అనుగ్రహించబడిన ప్రతి వాగ్దానాన్ని నెరవేరుస్తుంది అని నువ్వు నమ్మితే నీ జీవితంలో గొప్ప అద్భుతాలు జరిగించబడతాయి. ఆమెన్. కనుక ప్రతి ఒక్కరూ ఈ సంవత్సరము ఎప్పుడు కూడా అండి, చూడండి, ఏ సంవత్సరం కూడా గివప్ చేయకూడదు మనం. కానీ ఒకవేళ నువ్వు నీ యొక్క బాధ వలన, నీ యొక్క ఇబ్బంది వలన, నీ కష్టం వలన, లేదంటే నీకు జరుగుతున్న అవమానం వలన, నీ యొక్క మరణ పడక వలన, నువ్వు ఏ వ్యాధి, ఏ రిపోర్ట్ నువ్వు ఏ రకంగా చూస్తున్నప్పటికీ మరి దాన్ని బట్టి నీ యొక్క ఫ్యూచర్ నువ్వు ఊహించుకోకూడదు. దేన్ని బట్టి నువ్వు నీ యొక్క ఫ్యూచర్ని నువ్వు చూడాలంటే యేసు ప్రభును బట్టి, ఆయన వాగ్దానములను బట్టి. ఆమెన్. గనుక దేవుడు అనుగ్రహించిన వాగ్దానాలన్నీ కూడా ఏ విధంగా ఉన్నాయని దేవుని వాక్యం సెలవిస్తుందంటే చూడండి, ఇక్కడ కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక మొదటి అధ్యాయము ఇరవయో వచనంలో ఏమనుందంటే, అందరికీ తెలిసినటువంటి వాగ్దానాలే, వాక్యమే, వచనమే, కానీ అందులో ఉన్నటువంటి మర్మమును మనం గ్రహించము గనక ఈరోజు దేవుడు చెప్తున్నటువంటి మాటను ప్రతి ఒక్క బిడ్డ గ్రహించాలని, అందులో మళ్ళీ బలం తెచ్చుకోవాలి మీరు. ఆమెన్. మళ్ళీ ధైర్యం తెచ్చుకొని ఆ వాగ్దానాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ఆమెన్. Now ఇరవయో వచనం చూస్తే, దేవుని వాగ్దానములు ఎన్ని అయినను, ఎన్నైనా సరే, ఇప్పటి వరకు ఎన్ని సంవత్సరాల నుండి నీకే వాగ్దానం నెరవేర్చబడ, వాటన్నిటితో పాటుగా ఈ సంవత్సరం నీకు అనుగ్రహించబడిన ఈ వాగ్దానం అన్నీ కలిసి దేవుడు నీ జీవితంలో నెరవేర్చబోతా ఉన్నాడు. ఆమెన్. అది ఒకవేళ నీకు స్వస్థత అయితే, స్వస్థత యొక్క అద్భుతం నువ్వు ఎదురు చూస్తూ ఉంటే ఆ స్వస్థతతో పాటు నువ్వు అడగనటువంటి ఐశ్వర్యం కూడా నిన్ను కలుసుకోబోతుంది. ఆమెన్. నువ్వు ఒకవేళ ఐశ్వర్యాన్ని వెతుకుతున్నట్లయితే ఐశ్వర్యంతో పాటు నీకు పీస్, దేవుడి యొక్క సమాధానం నీ వద్దకు రాబోతుంది. ఆమెన్. నీవు నీవు చూస్తున్నది చాలా గొప్పదైనటువంటి అవమానం అయితే, అవమానానికి రెండంతల ఘనత నీవు పొందుకొని దేవుడిలో ఇంకా గొప్పదైన ఆశీర్వాదాలు నువ్వు పొందుకుంటావు. ఆమెన్. ఇప్పటి వరకు దేవుడి యొక్క వరాలతో నేను నింపబడటం లేదని నువ్వు అనుకుంటే ఆయన జ్ఞానంతో పాటు పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి నీ మీదికి రాబోతుంది. ఆమెన్. గనక ఈ వాగ్దానాలన్నీ ఎన్ని అయినను అండి, ఎన్ని, ఒక్క వాగ్దానం అనే వాక్యం చెప్పటం లేదు, ఎన్ని అయినా సరే నీ కెపాసిటీ ఎన్ని వాగ్దానాలు చూడండి. దేవుడు నీకు ఎన్నో సంవత్సరాలు ఇచ్చినటువంటి ఏ వాగ్దానం అయినప్పటికీ, లేదంటే ఈ బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ప్రతి వాగ్దానం అనుకోండి, ప్రతి దైవజనుడికి, ప్రతి విశ్వాసికి, ప్రతి స్త్రీకి, ప్రతి పురుషుడికి, ప్రతి ఒక్కరికి అనుగ్రహించబడిన ఏ వాగ్దానము నీవు తీసుకొని ప్రార్థించినా, అవి ఎన్ని వాగ్దానాలైనా, అవి ఎన్ని అయినను అవన్నీ క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నవి గనుక. ఆమేన్. ఇవన్నీ ఎన్ని వాగ్దానాలు, నువ్వు ఎన్ని వాగ్దానాలు జ్ఞాపకం ఉంచుకొనగలవు, నువ్వెన్ని వాగ్దానాలు దేవుని ఎదుట మరి మోకరించి ప్రార్థించగలవు, ఎన్ని వాగ్దానాలు దేవుని ఎదుట ప్రతిదినం ఉంచుతూ ప్రతిదినం ఉంచుతూ ప్రార్థించగలవు, అవన్నీ కూడా ఈరోజు నీ జీవితంలో దేవుడు నెరవేర్చబోతా ఉన్నాడు. ఆమేన్. నువ్వు అనుకుంటుండవచ్చు, నేను ఒక ఆర్ఫన్నే, లేదంటే నేను అనాథనే, నాకు అందరూ ఉన్నా కూడా నేను ఒంటరినే అని నువ్వు అనుకుంటుండవచ్చు. కనుక ఈ యొక్క సంవత్సరముని మరి ఆ దేవుడు బయలుపరిచినటువంటి సంవత్సరము థ్రోన్ ఆఫ్ గ్రేస్ మినిస్ట్రీస్కి అయితే చూడండి, దేవుడి యొక్క ఇయర్ ఆఫ్ the favour అని మరి దేవుడు సెలవిచ్చిన విధంగా మేము చెప్పాము కనుక ఈ యొక్క ఫేవర్ ఒంటరిగా ఉన్నటువంటి యోసేపుపై ఏ విధంగా పనిచేసిందో, అందరూ ఉన్నప్పటికీ మరి అన్నదమ్ములు అమ్మి వేసినప్పుడు ఒంటరిగానే ఐగుప్తు దేశానికి వచ్చాడు, ఒంటరిగానే ఉన్నాడు, ఒంటరిగానే చెరసాలలో ఉన్నాడు. ఎవరూ లేరండి, తల్లిదండ్రులు లేరు, అక్కచెల్లెలు లేరు, అన్నదమ్ములు లేరు, ఒంటరిగానే ఉన్నాడు. కానీ ఆయన నమ్ముకున్నటువంటి దేవుడు ఆయనకు తోడుగా ఉన్నాడు. ఆమేన్. గనుక నీకే మనుషులు సహాయం చేయవలసిన అవసరం లేదు. ఈరోజు ఈ సంవత్సరము మనుషులను చూడటం కంటే, రాజులను ఆశ్రయించటం కంటే యెహోవాను నమ్ముకొనటం మేలు అనే వాక్యాన్ని మనం అందరం జ్ఞాపకం ఉంచుకోవాలి. కనుక ఎవరు నీకు ఏ సహాయం చేయాలని నువ్వు అనుకోకపోయినా నీవు నమ్ముకున్న నీ దేవుడని యేసు క్రీస్తు నీ కొరకు సహాయాన్ని రప్పించబోతా ఉన్నాడు. ఆమేన్. నీ కొరకు యోసేపు జీవితంలో జరిగించబడిన అద్భుతం జరిగించబడబోతుంది. చూడండి, మళ్ళీ చెప్తా ఉన్నాను ఈ వాక్యం. న్యూ ఇయర్లో దేవుడు ఏదైతే సెలవిచ్చాడో అదే వాక్యాన్ని మళ్ళీ ఈరోజు మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆల్రెడీ చాలామంది ఈ వాక్యాన్ని మర్చిపోయి ఉండవచ్చు, చాలామంది నిరాశతో ఉండవచ్చు. కనుక వారికి చేసినటువంటి దేవుడు మీకు చేస్తాడు. ఆమేన్. కంపల్సరీ చేస్తాడండి దేవుడు. చూడండి, ఆర్ఫనే అయింది ఒక స్త్రీ. ఎవరు ఆ స్త్రీ అంటే ఎస్తేరు. ఒంటరిగానే ఉంది ఆ దేశంలో, పర్షియన్ కింగ్డంలో ఒంటరిగానే ఉంది. మరి ఎవరైనా ఆమెకు సహాయం చేశారా? కనీసం తయారు కావడానికి తయారు కావడానికి సహాయం చేశారా? ఎవరూ లేరు. కానీ రాజు యొక్క షండుడు ఏదైతే చెప్పాడో అదే దాని ప్రకారమే వెళ్ళింది. కానీ రాజు దృష్టికి ఫేవర్ పొందిన కుమార్తెగా మార్చబడింది. ఒంటరిగానే ఉంది. ఎవరున్నారండి సహాయం ఆవిడికి? దేవుడు. హల్లెలూయా. ఆమె నమ్ముకున్నటువంటి దేవుడు గనక నువ్వు స్త్రీవని నువ్వు బాధపడొద్దు, నేను పురుషునని నువ్వు బాధపడకూడదు.
చూడండి, స్త్రీ పురుషులను మరి చేసింది దేవుడే గనక ఆదికాండం మొదటి అధ్యాయంలో స్త్రీని మరి పురుషుణ్ణి చేసిన దాని తర్వాత ఆది అందు దేవుడు మరి ఆయన స్వరూపములో మానవుణ్ణి సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించనని ఆ మొదటి వచనంలోనే రాయబడింది. స్త్రీ వచ్చిన దాని తర్వాత స్త్రీ గురించి మెన్షన్ చేయబడలేదు. మీరు గమనిస్తే ఆ మొదటి వచనంలోనే అక్కడే మొదటి అధ్యాయం ఇరవై రెండు నుండి మీరు చదివితే అక్కడే ఉంది, పురుషునిగాను స్త్రీనిగాను సృజించాను. మరి అక్కడ స్త్రీ ఉందా అంటే లేదు, ఆదాము క్రియేట్ చేయబడ్డాడు మొదట. కనుక దేవుడికి నేను పురుషుణ్ణి, నా యొక్క ప్రాబ్లం డిఫరెంట్ అని నువ్వు అనుకోవడానికి లేదండి. నేను స్త్రీని, నా యొక్క కష్టం వేరు అని అనుకోవడానికి లేదు. నిన్ను సృజించినటువంటి నీ దేవుడని యేసు ప్రభు, నీ తండ్రి దేవుడు సమస్తము ఎరిగినటువంటి దేవుడు గనక విశ్వాసం ఉంచి ఎంతమంది బిడ్డలైతే నమ్మిక ఉంచి స్థిరంగా నిలబడతారో ఆయన వాగ్దానంలో, ఆయన వాక్యంలో, ఆ బిడ్డలు గొప్ప అద్భుతాన్ని చూడబోతా ఉన్నారు. ఆమేన్. గనక మీకు అట్టి అద్భుతం జరిగించబడును గాక. దేవుడు మీ జీవితంలో అటువంటి గొప్ప కార్యాలను అనేకం జరిగిస్తా ఉన్నాడు. జ్ఞాపకం ఉంచుకోవాలి, ధైర్యం తెచ్చుకోవాలి మనం యేసయ్యందు. ఆమేన్. నా ఇక్కడ చూడండి ఇంకొక మాట, ఎన్ని అయినను అన్నియును క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నవి గనుక, అయితే గనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వలన నిశ్చయములై ఉన్నాయి. అయితే వాగ్దానం నెరవేర్చడం వలన, లేదంటే నువ్వు ఆశీర్వదించబడడం వలన, లేదంటే నువ్వు ఆ కష్టం నుండి బయటికి రావడం వలన ఏం జరుగుతుందంటే అంటే అది దేవునికి మహిమ కలుగుతూ ఉంది. ఆమేన్. చూడండి, నీ వాగ్దానం నెరవేర్చబడితే నీకెంత సంతోషమో, నీకంటే గొప్పదైనటువంటి మహిమను నువ్వు దేవుడికి ఇస్తా ఉన్నావు. కనుక వాగ్దానాలు నీకు అనుగ్రహించింది దేవుని దేనికంటే దేవుని మహిమ నిమిత్తమై. ఆమేన్. దేవుని బిడ్డలు ఈ లోకంలో ఆశీర్వదించబడితే అది దేవునికి మహిమ. ఆమేన్. ప్రతి ఒక్క బిడ్డ గమనించాలి. చూడండి, అది ఆశీర్వదించబడితే అది దేవుడికి మహిమ. నేను ఆశీర్వదించబడితే దేవుడికి మహిమ, నా దేవుడికి మహిమ. ఆమేన్. గనుక నువ్వు నీ దేవుడి యొక్క మహిమయ్య ఉన్నటువంటి బిడ్డవి గమనించుకోవాలి. ఈ లోకంలో నీకు జరిగే కష్టం నిన్ను డిఫైన్ చేయకూడదు, అంటే నీకు అర్థం చెప్పకూడదు. నువ్వేంటనేది దేవుణ్ణి బట్టి లోకము చూడాల. ఆమె నీ లోపల దేవుని సామర్థ్యం ఉంది, నీకు దేవుడు కృపనిచ్చాడు. నీ లోపల దేవుడు ఆ యొక్క సామర్థ్యం నుంచి, వాగ్దానం నుంచి, ఎందుకంటే నీవు ఆశీర్వదించబడటం వల్ల ఆయనకు మహిమ గనక. ఆమె మరి ఎందుకు ఆయనకు మహిమ ఏం తక్కువైందా అంటే కాదు, కానీ ఆయన బిడ్డలమైన మనల్ని ఆయన అంతగా ప్రేమిస్తా ఉన్నాడు కనుక. చూడండి, ఎంతమంది తల్లిదండ్రులు మీ బిడ్డలు ఆశీర్వదించబడతా ఉంటే, మీ బిడ్డలు సక్సెస్ వైపు వెళ్తూ ఉంటే, మీ బిడ్డలు గొప్పదైనటువంటి ఒక పొజిషన్స్కి వెళ్తూ ఉంటే ఎంత గ్రేట్గా ఫీల్ అవుతారండి.
చాలా ఫీల్. మరి మనల్ని కన్నటువంటి మన తండ్రి అయినటువంటి దేవుడు ఇంకెంత గొప్పగా సంతోషిస్తాడు. ఈ లోకంలో ఉన్నటువంటి తల్లిదండ్రులే ఇంత సంతోషిస్తే మరి ఆయన వాగ్దానములు, ఆయన వాక్యం, ఆయన కింగ్డమ్, ఆయన రాజ్యం, యేసు ప్రభువుని లోకానికి మనం చూపిస్తూ ఉంటే ఎంత గొప్పదైనటువంటి మహిమ దేవుడికి మనం ఇచ్చినటువంటి వారం అవుతాం. గనక ఎవరు గివప్ చేయకూడదు. ఈ సంవత్సరం దేవుడు గొప్ప కార్యాలు మన జీవితంలో జరిగించబోతున్నాడు. ఫిబ్రవరి నెలలో జరిగించబడే అద్భుతాలు ఇంకా పెండింగ్లో ఉన్నట్లయితే చూడండి, లాస్ట్ మినిట్లో ఏం జరుగుతుంది అని అనుకుంటుండవచ్చు, కానీ లాస్ట్ మినిట్లోనే యెరికో గోడలు కూలిపోయాయి. ఆమేన్. లాస్ట్ మినిట్లోనే ఎర్ర సముద్రం రెండుగా చీలిపోయింది. హల్లెలూయా. గనక చివరి రోజున ఏం జరగవచ్చు, ఇక రెండు రోజుల్లో ఏముంది, ఇక ఏదో ఈ హాలిడే జరిగిపోతుంది, ఈ విధమైనటువంటి ఆ యొక్క మనము ఫీలింగ్ని లేదంటే ఆ యొక్క నెగటివ్ థాట్స్ని మీరు కలిగి ఉండకూడదు. గనక ఆఖరి నిమిషం వరకు కూడా నేను ప్రార్థిస్తాను. చూడండి, ఆఖరి నిమిషం అంటే మళ్ళీ లోకపరంగా మరణించే ఆఖరి నిమిషం అనేటటువంటిది మనము మీరు ఆలోచించకూడదు. ఆఖరి నిమిషం అంటే ఏంటంటే విశ్వాసములో అన్ని ద్వారాలు మూసుకుపోతూ ఉన్నప్పుడు చూడండి, నేను ప్రార్థిస్తున్నా కూడా భయంకరమైన శోధనలు నాకు వస్తున్నాయని నువ్వు అనుకున్నప్పుడు కూడా ఆ మూమెంట్లో కూడా గివప్ చేయకుండా ఇంకా సరే దాంట్లో ప్రార్థించాలి. చూడండి, నాకైతే షడ్రకు మేషాకు అబేద్నెగోలు అంటే చాలా ఇష్టమైనటువంటి మరి ఆ యొక్క సన్నివేశం అండి. నేను విశ్వాసం అంటే వాళ్ళనే ఎప్పుడు నేను నా సంఘంలో కూడా బోధిస్తూ ఉంటాను. ఎందుకంటే చివరి నిమిషంలో కూడా వారి కనుల ఎదుట ఆ యొక్క అగ్ని ఏడంతలు ఎక్కువ చేయమని చెబుతూ ఉంటే చూడండి, ఒక్క అంత ఎక్కువ చేయమంటే నేను అందరం యేసుప్రభు వద్దనుకునేటటువంటి మనుషులు. కానీ షడ్రకు మేషాకు అబేద్నెగోలు విశ్వాసములో ఎంత బలంగా ఉన్నారంటే ఆఖరి నిమిషము వారు దాంట్లో పడవేయబోతున్నారు. పడవేయబోతున్నప్పుడు కూడా మా దేవుడు మమ్మల్ని రక్షించినా రక్షించకపోయినా, ఎంత గొప్ప విశ్వాసం చూడండి. మన దేవుడు రక్షించకపోయినా అనేటటువంటి మాట ఉందా అంటే ఎప్పటికీ లేదు. మన దేవుడు రక్షించే దేవుడు. అందుకని యేసుప్రభుని మనం ఏమంటామంటే మన రక్షకుడు అంటాం. Is our saviour God అంటాం. ఆయన రక్షకుడు. రక్షకుడు అంటే రక్షించు దేవుడు. కాపరి ఏం చేస్తారండి గొర్రెలు అంటే, నీకు నష్టం జరుగుతుంటే, నీకు కష్టం జరుగుతూ ఉంటే, నిన్ను ఎలుగుబంట్లు లేదంటే తోడేళ్ళు వచ్చి చీలుస్తాయనుకుంటే ఆయన ఊరికే ఉండి చూస్తాడంటే చూడు, కాపరి ఏం చేస్తాడు, వాటిని తరిమి తరిమి కొడతాడు. ఆమేన్. గనక నీ కాపరిని నువ్వు చూసుకుంటే, నీ దైవాన్ని నువ్వు చూసుకుంటే, నీ రక్షకుడైన యేసు ప్రభువును నువ్వు చూస్తే నువ్వు ధైర్యంగా నిలబెట్టబడతావు. ఆమేన్. చూడండి, ఆ అగ్నిలోనికి వెళ్ళి బయటకు వచ్చినప్పటికీ సమస్య గుండా సమస్యలు లేవు అనటానికి ఏం లేదండి. ఎందుకంటే సాతానుడికి దేవుని బిడ్డలంటే చాలా కోపం.
వాడేదో రకంగా విశ్వాస యొక్క జీవితంలో అలజడులు సృజించడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ అందులో ఇంకా విశ్వాసములో ఇంకా స్థిరంగా ప్రార్థనా పరుడివై ప్రార్థనా పరురాలవై ముందుకు సాగిపో. ఆమేన్. ఈ నెలలో నేను చెప్పాలనుకుంటుంది అయితే అందుకే కనుక బలం కలిగి ముందుకు వెళ్ళాలి. నీ కనబడే సమస్యను చూడొద్దు, ఆ సమస్య కంటే అధికమైనటువంటి నీ దేవుడిని యేసు ప్రభువును చూడాలి. ఎందుకంటే అది ఏ పేరుతో నీ ముందు నిలబడినప్పటికీ చూడండి, అది వ్యాధి పేరుతో అయినప్పటికీ, రోగమైన, కష్టమైన, నష్టమైన, లేదంటే ఇంకొక ఇంకొక అవమానం, అది ప్రతి పేరు ఏ పేరైతే పెట్టబడిందో ప్రతి నామము కంటే, అన్ని నామముల కంటే పైనామము మన దేవుడైన యేసు ప్రభు నామం. హల్లెలూయా, ఆమేన్. కనుక ఈ యేసయ్య నామాన్ని మనం పలుకుతూ ఆయనలో ఉన్నటువంటి విజయోత్సవాన్ని మనము మనము జెండాను పైకెత్తాలి. జెహోవా నిస్సి నా ధ్వజం యేసయ్య. హల్లెలూయా. ఇటువంటి ధైర్యం కలిగిన విశ్వాసులను దేవుడు చూస్తా ఉన్నాడు గనక నువ్వు గివప్ చేయకూడదు. లార్డ్ I will stand, నిలబడటానికి సామర్థ్యం ఇంకా దయచేయండి అనాల. అప్పుడు యేసు ప్రభుకి ఎంతో గొప్పదైనటువంటి సంతోషం గనక ఆయన బిడ్డలు ఆయన రాజ్యాన్ని భూమి మీద నిలబెట్టాలి. ఆమేన్. కష్టం నీకెంతో ఉండదు. వారు ఆ యొక్క అగ్నిలోనికి వెళ్ళి బయటకు వచ్చినప్పటికీ ఏం జరిగిందండి? షడ్రక్ మేషక్ అబేద్నెగోలకు మీరు అక్కడ జరిగి చదివితే అంటే వారికి కనీసం పొగ వాసన కూడా రాలేదంటండి. వారి బట్టలకు, వారి వెంట్రుకలకి, వారి చర్మానికి, వారి చుట్టూ. ఎంత గొప్పదైనటువంటి అద్భుతం చెప్పండి. పొగ వాసన అంటే నువ్వు ఆ కష్టంలోనికి వెళ్తావు కానీ దానివలన నువ్వు ఎఫెక్ట్ కావు. నువ్వు ఆ ఇబ్బందిలో వెళ్తూ ఉండవచ్చు ఈరోజు, కానీ అది నిన్ను లోనికి లాగేయదు. నువ్వు ఇంకా గొప్పదైన మహిమతోనే బయటకు వస్తావు. ఆమేన్. గనుక గొప్పదైనటువంటి అద్భుతాలు మీకు జరిగించబడబోతున్నాయి. ఈరోజు అందరం నమ్ముదాం. మళ్ళీ ధైర్యం, మళ్ళీ విశ్వాసం, మళ్ళీ బలము దేవునిలో ముందుకు సాగిపోవాలి. విశ్వాసమునకు కర్త అయిన యేసు ప్రభును చూస్తూ మన యొక్క జీవన ప్రయాణంలో ముందుకు సాగాలి. ఎందుకంటే నీ జీవితంలో ఈ విశ్వాసం అనే దాన్ని ప్రారంభించింది ఎవరంటే యేసు ప్రభు, ఆయన ఆత్మ వలన. మరి అంతం వరకు కొనసాగించేవాడు నేను యేసు క్రీస్తును చూస్తూ సాగిపోదామని ఉంటుంది. కనుక నీలో విశ్వాసాన్ని ప్రారంభించింది నువ్వు నీ సొంతంగా కాదు. నీ జీవితంలో నీ హృదయంలో విశ్వాసం స్టార్ట్ అయింది నీ లోపలున్న పరిశుద్ధాత్మ దేవుని వలన. మరి ఆయన నిన్ను ఓడిపోనిస్తాడని అంటే ఎన్నటికీ నీ జరగదు. కష్టం వచ్చినప్పుడు విశ్వాసాలు ఏం మాట్లాడాలి తెలుసా అండి? అంటే అది నాకు జరగదు, అది సంభవించదు, అసంభవం, దేవుడు నాకు చేయడం. విశ్వాసి మాట్లాడే మాట. ఎందుకంటే తమ దేవుణ్ణి ఎరుగు బిడ్డలు గొప్ప కార్యాలు జరిగించెదరు. నీ దేవుడు నీకు తెలుసు. చూడండి, బిడ్డలను అడిగితే వాళ్ళ తల్లిదండ్రులు గురించి, నీ మీ తండ్రి నిన్ను చంపేస్తాడంటే ఏమంటే మా డాడీ అట్లా చేయనే చేయడు అంటాం. మేము కూడా అంటాం.
హల్లెలూయా. మరి మీ మదర్ ఆ విధంగా చేస్తుందంటే, ఆ మా మమ్మీ ఆ విధంగా అస్సలు చేయదు, అసలు ఎప్పటికీ చేయదు. ఎందుకు అంటే తల్లిదండ్రులు గనక. మరి నీ దేవుణ్ణి నువ్వు ఎరిగితే ఆయనని కాని చేయడానికి ఇష్టపడే దేవుడు అంటే ఎన్నటికీ కాదు, ఎన్నటికీ కాదు. దేవుడు ఆ విధంగా చేయడు. నా దేవుడు నన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. God loves you so much. నువ్వు అది జ్ఞాపకం ఉంచుకో. నీ ప్రాణంతో నువ్వు మాట్లాడుకోవాలి కొన్నిసార్లు దావీదు వలె. నా ప్రాణం నాలో నువ్వు ఎందుకు తొందరపడుతున్నావు, ఆయన ఎందు నిరీక్షణ ఉంచు అంటాడు దావీదు. కనుక మీతో మీరు మాట, God will never do that to me. మనం ఏం మాట్లాడుకుంటామండి? దేవుడు నాతో నా నాకు ఆ విధంగా చేయడు, నా కుటుంబంలో అది జరగనే జరగదు, అది అసంభవం, అసంభవం, చెడు జరగదు నాకు. మనం విశ్వాసంతో మాట్లాడాలి. కనుక ఈరోజు మీరందరూ ఎంకరేజ్ కావాలి మళ్ళీ. ఆమె చాలా ఆలస్యం జరుగుండొచ్చు వాక్యానికి, కానీ చూడండి వాక్యం వినటానికి ప్రతి ఒక్కరు ఆదివారం రోజున పరిగెత్తుకుంటూ రావాలి. చూడండి, విశ్వాస వాక్యం వినండి. మనం చూడండి, we are not for here, వేరే వాటి విషయానికై మనం ఇక్కడ లేమండి. కృపను బోధించే సమయం కొద్దిగానే ఉంది. మనం యేసుప్రభు మరి ర్యాప్చర్లో ఎత్తబడే లోపు కృపను ప్రకటించవలసినటువంటి వారమై ఉన్నాం. మనము దేవుని యొక్క సంఘాన్ని కట్టడానికి ఉన్నాం. దేవుని యొక్క సంఘములో మరి లోకం ఉన్నట్టుగా మనము ఇవన్నీ క్రియేట్ చేయటానికి మనం లేము. ఇంకా సంఘం అనేది ఆయన శరీరము మహిమతో నింపబడాలి. మహిమ అంటే ఏ విధంగా నింపబడుతుందంటే అద్భుతాలతో, ఆశ్చర్యకార్యాలతో, విడుదల కార్యాలతో, గొప్పదైనటువంటి ఫినాన్షియల్ మిరకిల్స్తో, లేదంటే గొప్పదైనటువంటి రోగములో ఉన్నటువంటి వారు లేచి నిలబడటానికి, మరణము జీవంగా మార్చబడి, ఇటువంటి అద్భుతాలు సంఘములో జరిగించటానికి సంఘం ఉంది. సంఘంలో ఉన్నటువంటి వాళ్ళు ఇది గమనించాలి. మరి ఇవి జరిగించబడటం లేదా మన సంఘంలో, మీ సంఘంలో అంటే సంఘం మార్చేసుకోండి. ఆమేన్. ఎందుకంటే దేవుడు విశ్వాసులను చూస్తూ ఉన్నాడండి. అది ఒకరైనా, ఇద్దరైనా, నలుగురైనా, ముగ్గురైనా ఆ సంఘానికి మీరు పరిగెత్తాలి. ఎందుకంటే అక్కడ వాక్యం ఉంది కనుక, అక్కడ యేసయ్య ఉన్నాడు కనుక, అక్కడ ఆత్మ పనిచేస్తూ ఉంది కనుక, అక్కడ ఏ విధమైనటువంటివి పనిచేయవు గనక, లోకము ఆ యొక్క ప్రదేశంలో ఉండదు గనక. ఆమేన్. మరి మనకి వేరేదే కావాలనుకుంటే మనం అక్కడ ఉండొచ్చు, కానీ దేవుడు కావాలనుకున్నటువంటి బిడ్డలు మూవ్ మూవ్. హల్లెలూయా. ఈరోజైతే నేను మీకు ఇది చెప్పాలనుకుంటున్నాను. నా ఇంకొక విషయం చెప్పి నేను ముగించేస్తాను. ఏంటంటే పదకొండవ అధ్యాయానికి వెళ్దామండి. రోమీయులకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయము, ఫైన్, పదకొండవ అధ్యాయము ఆరో వచనం చూద్దాం. ఆరో వచనం, అది కృపచేతనైన ఎడల ఇకను క్రియల మూలమైనది కాదు, కాని ఎడల కృప ఇకను కృప కాకపోను గనక మన క్రియను బట్టి, మీ క్రియను బట్టి కాదు, మీరు చేసే దాన్ని బట్టి కాదు, దేవుని నేను ఏ విధంగా సంతోషపెట్టాలనే దాన్ని బట్టి కాదు, యేసు ప్రభు నాకు అనుగ్రహించిన దానిలో నేను ఏ విధంగా సంతోష, ఆయన కృప వలన నేను నమ్ముకునే బిడ్డల జీవితాలలో ఈ యొక్క నెల గొప్ప అద్భుతం జరిగించబోతుంది. ఆమె మిరకల్స్ జరిగించబోతున్నాయండి.
దేవుడు గొప్ప కార్యాలను జరిగించబడబోతున్నాడు మన మధ్యలో, మీ జీవితాలలో గొప్ప కార్యాలు, కంటికెన్నడు కనబడని, చెవికెన్నడు వినబడని, మనుషుల ఆలోచనలకు అర్థం కానటువంటి గొప్ప అద్భుతాలను దేవుడు ఆయన వాగ్దానములను, ఆయన వాక్యాన్ని నమ్మిన బిడ్డల జీవితాలలో ఈ నెలలో ఇక మూడు రోజులే ఉన్నాయని అనుకుంటున్నారేమో కానీ మీరు నమ్మిన యెడల ఆయన యొక్క మహిమను మీ జీవితాలలో చూచెదరు. ఇది కృపమూలమైనది, నా క్రియను బట్టి కాదనుకునే బిడ్డల జీవితాల్లో ఈ మూడు నెలలలో, ఈ మూడు రోజుల్లో ఈ మూడు రోజుల్లో గొప్ప కార్యం జరిగించబడబోతుంది. ఆమేన్. గనక ఇది నా జీవితంలో కూడా జరగాలి, నేను కూడా అదే కోరుకుంటున్నాను. నెల అయిపోతుంది ప్రభా, ఈ నెలలో మీరు చెప్పిన అద్భుతం జరిగించబడాలి. మూడు నెలలే ఉన్నాయి, మూడు రోజులే ఉన్నాయి, మూడు రోజులే ఉన్నాయి, మూడు రోజులు. లార్డ్ ఫాదర్ వెంటనే త్వరగా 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 చూడండి. ఒకవేళ జరిగించబడలేదు, ఆలస్యం జరిగిందంటే ఇంకా గొప్పదైనటువంటి ప్రార్థనే చేయాలి. కానీ మూడు రోజులు అయిపోయింది కదా అనుకోదు. అప్పుడు చూడండి, మార్చి నెల గురించి దేవుడు చెప్పినటువంటి మాట ఏంటంటే, మార్చిలో దేవుడు ఆ యొక్క మూడు అనేది నంబర్ ఏంటంటే చూడండి, ట్రినిటీ అంటాం మనం, అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు. ఈ యొక్క సంవత్సరం కూడా the year of the Lord అని కూడా మనం చెప్పాం. గాడ్స్ ఫేవర్, దేవుడి యొక్క కృప పనిచేయు సంవత్సరం, లేదంటే it is the year of the Lord. నా మూడో నెలలో కూడా ఆ యొక్క దేవుడు జరిగించే గొప్ప అద్భుతాన్ని ఎదురు చూడండి. ఆమెన్. దేవుడు గొప్ప కార్యం జరిగించబోతున్నాడు. ఆమెన్. మీ అందరి జీవితంలో మార్చి నెలలో గొప్ప దిన టర్న్ అరౌండ్ జరగబోతుంది. ఆమె if you believe, if you believe, నీవు నమ్మితే. ఆమె చూడండి, లాజర్ యొక్క సమాధి దగ్గర మరి ఆ మార్తతో యేసుప్రభు ఏమంటా అంటే, నీవు నమ్మిన యెడల ఏం చూస్తావు? నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూచెదవు. మరి యేసయ్య మహిమను మీరు చూడాలంటే, యేసయ్య అద్భుతాన్ని మీరు చూడాలంటే మీరు ఏం చేయాలండి అంటే నమ్మాలి. దేన్ని నమ్మాలి? లోకంలో చెప్పేటటువంటి రూమర్స్న, లేదంటే ఆ యొక్క బిజినెస్ ఇక పడిపోతుంది ఇప్పుడు లేదు అనేటటువంటి మాటన, లేదంటే ఆ రోగం ఇక తగ్గదనేటటువంటి మాటన, లేదంటే డాక్టర్లు నీకు ఇస్తున్నటువంటి రిపోర్టున, కనిపిస్తున్నటువంటి ఆ యొక్క సిమ్టమా, ఏది మనం నమ్మం. కానీ యేసు ప్రభు నిశ్చయముగా పొందిన దెబ్బల వలన నాకు స్వస్థత కలిగిందంటే కలిగింది, నమ్ముతున్నాం మనం దాన్ని. నేను నమ్ముతున్నాను కనుక నేనేం చూస్తాను ఇప్పుడంటే దేవుని మహిమ నా జీవితంలో రెయిన్ కావడం చూస్తాను, అంటే పరిపాలన చేయడం చూస్తాను నేను. నీ జీవితంలో కూడా అదే జరిగించవని నువ్వు నమ్మితే దేవుని యొక్క రాజ్యం నీ మధ్యలో మరి రాబోతుంది. దేవుని యొక్క కార్యములు నీ జీవితంలో జరగబోతున్నాయి. దేవుని యొక్క శక్తి నీ జీవితంలో పని చేయబోతుంది కనుక నమ్ముదాం. ఆమె. ఈ విధంగా నమ్మటం వలన గొప్ప కార్యాలు జరిగితే విశ్వాసం, నమ్మకం కనుక చూడండి, ఈ యొక్క సంవత్సరం మరి సంవత్సరంలో ఏముంది చూడండి, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కూడా మనం హెబ్రీ భాషలో కనుక చూస్తే అక్కడ రెండుసార్లు హే అనేటటువంటి పదము ఉందండి. టూ ఫైవ్స్, టూ ఫైవ్స్ కనుక ఆ యొక్క రెండు five is the number of grace, five is the number of numerology కాదండి, గమనించాలి అందరూ. నెంబర్స్ చెప్తా ఉంది, న్యూమరాలజీ చెప్తా ఉంది, న్యూమరాలజీ కాదు. మీరు దేవుని వాక్యం యొక్క లోతు తెలుసుకుంటే న్యూమరాలజీ అంటే ఏంటి, నంబర్స్కున్నటువంటి మీనింగ్ ఏంటి, హెబ్రీ భాషలో నెంబరే ఎందుకు పదము, పదమే ఎందుకు నంబరు, ఆ యొక్క సెంటెన్స్ రాయాలంటే వారు ఎందుకు నంబర్ రాస్తారనేది మనకు అర్థమవుతుంది. కనుక మరి మూలంలోకి వెళ్ళి మనం మాట్లాడాలి, అంతేగాని న్యూమరాలజీ అని లేదంటే వేరేదో న్యూమరాలజీ మనకు లేదని దేవుని కృప బోధించేటటువంటి వారు యొక్క మైండ్ కరప్ట్గా కరప్ట్ ఉండదు. వాక్యం లోతు తెలియక మాట్లాడేటటువంటి మాటలు ఇవన్నీ. కనుక న్యూమరాలజీ is different subject, అది మనకు సంబంధం లేదు, అది లోకంలో ఉన్నవాడు సాతనుడు దాన్ని కరప్ట్ చేశాడు. కానీ న్యూమరాలజీ is different thing. కనుక మనము అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే number five is the number of grace. నేను ఎప్పుడు చెప్తాను నెంబర్ ఆఫ్ గ్రేస్. కనుక ఈ యొక్క ఈ యొక్క గ్రేస్ అనేటటువంటి మాట కూడా ఆ యొక్క అక్షరం ఏంటంటే హే. హే చూడండి, దేవుడు ఆదామును సృజించినప్పుడు ఆయన ఆత్మను ఊదెను అనేటటువంటిది అంటే ఆయన ఆత్మ. హే అన్నప్పుడు మన యొక్క మన యొక్క శ్వాస వస్తుంది, లైఫ్ వస్తుందండి హే అనే మాటకి. కనుక హే అనేటటువంటి మాట హెబ్రీ భాషలో ఏంటంటే it is the spirit of the Lord, Holy Spirit God. Hey అనే మాటకి హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్మ అని అర్థం, పరిశుద్ధాత్మ దేవుడు అని అర్థం. చాలామంది పరిశుద్ధాత్మ దేవుణ్ణి కూడా చూడండి మనము హోలీ స్పిరిట్ గాడ్ అంటాం. హోలీ స్పిరిట్ గాడ్, పరిశుద్ధాత్మ దేవుడు లేదంటే పరిశుద్ధాత్మ అంటాం. అయితే పరిశుద్ధాత్మ అనేది అది ఇది అనేటటువంటి మాట మనం వాడకూడదు. ఆమె కనుక కొన్ని జ్ఞాపకం ఉంచుకోవాలా. సో నంబర్ ఫైవ్ అనేది ఆత్మకు సూచన కనుక ఈ యొక్క దేవుని యొక్క ఆత్మ కనుక ఈ యొక్క సంవత్సరం, ఈ యొక్క నెల, మూడవ నెల కూడా తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు త్రియేకమైనటువంటి దేవుడు జరిగించబడే గొప్ప అద్భుతాల కొరకు ఎదురు చూడండి. ఆమె మీరెదురు చూచేటటువంటి మీ విశ్వాసం మీ జీవితంలో విజయాన్ని ఇస్తుంది. కనుక మీరు నమ్ముకున్న ఈ యొక్క విశ్వాస వాక్యం, మీరు విన్నటువంటి వాక్యాన్ని బట్టి బలపరచబడి వాగ్దానం నెరవేర్చబడాలి, దేవునికి మహిమ కలగాలి. ఈ యొక్క సమస్య గుండి నేను వెళ్తున్నానంటే నా గొప్ప మహిమ, నా యొక్క విజయం వలన నా దేవుడికి మహిమ అని మాట్లాడుకుంటూ ముందుకు వెళ్దాం. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఈ వాక్యం మీ జీవితాల్లో నెరవేర్చబడునుగాక. Thank you Jesus. Let's pray. Thank you Holy Spirit God. పరిశుద్ధుడా మీకు వందనాలు తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రం. అయ్యా, విన్న వాక్యం నీ బిడ్డల జీవితాల్లో నెరవేర్చబడునుగాక.
ప్రభు వారి వాగ్దానాలు వారి జీవితంలో నెరవేర్చబడటం వలన దేవుడికి మహిమ కలుగుతుందనే వాక్యాన్ని బట్టి ప్రభు అయ్యా మీ నామం మా జీవితాలలో మహిమపరచబడలాగిన, మా ద్వారా మా దేవుడిని యేసు ప్రభు నామం ఘనపరచబడలాగిన ప్రభా చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో అద్భుతాలు జరిగించబడును గాక. చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప విజయోత్సవం నిలబెట్టబడును గాక. ఇదిగో ప్రతి వాగ్దానం వారి జీవితాలలో నెరవేర్చబడును గాక. ఇంతవరకు ఎవరికైతే వారి వాగ్దానం నెరవేర్చబడలేదు, ఎన్ని ఉన్నాయో ప్రభు అవన్నీ ఈ యొక్క మూడు రోజుల్లో వారు ఎదురు చూస్తున్నటువంటి యొక్క ఫిబ్రవరి యొక్క అద్భుతం వారిని జరుగునుగాక, వారి జీవితంలో కలుసుకొనుగాక, వారి జీవితాలలో గొప్పదైన టర్న్ అరౌండ్ జరుగునుగాక. మార్చి నెలలో ప్రభు నీ బిడ్డలు విశ్వాసంతో ఇంకా బలముగా ఉండి వెనుదిరగకుండా ప్రభ ముందుకు సాగిపోయి హల్లెలూయా హోలీ స్పిరిట్ నీ కృపలో స్థిరపరచబడలాగిన దీవించండి, ఆశీర్వదించండి. గొప్ప విజయోత్సవంలో నీ బిడ్డలు బయటికి వచ్చి కృపను దయచేయండి. గొప్ప ఆశీర్వాదం, గొప్ప విజయం, గొప్ప విశ్వాసం పరిశుద్ధాత్మదేవ మీ ఆత్మలో నీ బిడ్డ నిలిపి నీ ఆత్మ ద్వారా నీ దేవదూతల ద్వారా నీ బిడ్డలకు సహాయం అందించమని బలహీనతల్లో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. మరణ పడక ప్రభా నీ బిడ్డలకు గొప్ప సాక్ష్యముగా మార్చబడును గాక. Lord Father, turn around Lord Father. ప్రతి సిమ్టమ్ యేసు ప్రభు నామములో వేర్లతో పెకిలించబడి సముద్రంలో నాటబడి నాకు జ్ఞాపిస్తున్నాను. ప్రభు మరణము నీ పునరుత్థానంలో మింగివేయబడింది. నీ పునరుత్థానం యొక్క జీవాన్ని నీ బిడ్డలకు యేసు ప్రభు నామములో ప్రవచిస్తా ఉన్నాను. గొప్ప విజయాన్ని నీ బిడ్డలకు ప్రవచిస్తున్నాను. నీ నామ మహిమార్థమై ప్రభ నీ బిడ్డలమైన మేము లోకంలో జీవించు కృప నీ బిడ్డలందరికీ నీ దయచేయమని, నీ వాక్యములో స్థిరముగా నిలబడి నీ వాక్యము నీ వాగ్దానాన్ని నమ్ముకొని బలమును ధైర్యమును ప్రభ మరలా విశ్వాసాన్ని నెలకొల్పండి, మరలా విశ్వాసాన్ని ప్రభ నిలబెట్టండి, స్థిరపరచండి. హల్లెలూయా నిలబెట్టమని ప్రార్థిస్తూ యేసు ప్రభు శక్తి కలిగిన నామములో, నజరేయుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి పొందుకొని ఉంటున్నాము తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all. Praise the Lord.